పల్నాడు జిల్లా Macherla నియోజకవర్గం వెల్దుర్తి మండలంలో మోంథా తుఫాను బీభత్సం సృష్టించింది. తుఫాను ప్రభావాన్ని కూటమి ప్రభుత్వం సమర్థవంతంగా ఎదుర్కొందని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి అన్నారు. వరద బాధితులకు సహాయక చర్యలు ముమ్మరంగా అందుతున్నాయని తెలిపారు. శిరిగిరిపాడు హైస్కూల్లో పునరావాస కేంద్రం ఏర్పాటు చేశామన్నారు.
తుఫాన్ల వలన సహజంగా వీటన్నిటినీ కూడా వరద అనంతరం బృందాలు వచ్చి అంచనా వేయటం, మరి నివేదికల్ని కేంద్ర ప్రభుత్వానికి పంపించడం, తగిన సహాయ సహకారాలు రైతులకు అందించడానికి కూడా కృషి జరుగుతుందని చెప్పి సందర్భంగా రైతాంగానికి కూడా తెలియజేస్తా ఉన్నాం. రైతులు కూడా వర్ష తుఫాన్ అనంతరం మరి వ్యవసాయ నిపుణుల సలహాలు తీసుకొని ఏ విధమైన చర్యలు చేపట్టాలనేది మరి వారి సూచనల మేర పంట పొలాల్ని కాపాడుకోవాల్సిందిగా కూడా రైతాంగానికి విజ్ఞప్తి.